హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు రాజ్, మీరు చూస్తున్నారు Raja Agrifacts YouTube channel. మీరు కానీ నా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న నోటిఫికేషన్ బార్ ఆన్ చేసి పెట్టుకోండి. సో ఈరోజు డేట్ వచ్చి జనవరి 10, 2024 అండి. మేము ఈసారి రెండో స్ప్రే చేసుకోవడం జరుగుతుంది. మీరు చూస్తున్నారు కదా. సో దానికి మేము ఏమేమి తీసుకున్నామంటే 200 లీటర్ల డ్రమ్ము తీసుకొని దాంట్లో సుమారు 180 లీటర్ల నీరు దాకా తీసుకోవడం జరిగింది. దాంట్లో లోపల మట్టి ఒక 20 నుంచి 30 కేజీలు తీసుకున్నామండి. దాంతోపాటు వడ్లు, గోధుమలు, సోయాబీన్స్ మొలక కట్టించుకొని మిక్సీలో వేసుకుని పేస్ట్లా చేసుకొని అది కూడా ద్రావణంలో నీళ్ళలో కలుపుకోవడం జరిగింది. దాంతోపాటు ఒక అర లీటర్ ల్యాబ్ ద్రావణం కూడా కలుపుకోవడం జరిగిందండి. దాన్ని ఆ డ్రమ్ములో అన్నీ కలిపి ఆ డ్రమ్ములో పోసుకొని కర్ర సాయంతో బాగా తిప్పుకొని ఒక 10 నిమిషాలు, ఒక 15 నుంచి 20 నిమిషాలు తేరుకొని ఇచ్చిన తర్వాత ఒక జాలితో వడ పోసుకొని బిందెలో వడగట్టుకొని బిందెలో పోసుకోవడం జరిగిందండి. బిందెలో పోసుకొని ఆ తర్వాత ట్యాంకీలో పోసుకున్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, స్ప్రే చేయించుకోవడం జరుగుతుంది. మీరు మొదటి స్ప్రేకి రెండో స్ప్రేకి కూడా మీరు తేడా చూడొచ్చండి. మీరు లాస్ట్లో కూడా మొదటి స్ప్రే చేసిన వీడియో లాస్ట్లో కూడా పెడుతున్నాను. ఈ వీడియో లాస్ట్లో కూడా మీరు చూడొచ్చు వ్యత్యాసం. అంటే మొదటి స్ప్రే చేసేటప్పుడు ఎలా ఉంది వరి, ఇప్పుడు రెండో స్ప్రేకి ఎలా ఉంది అనేది మీరు చూడొచ్చండి. మేము ఎటువంటి కెమికల్ అనేది వాడలేదండి. ఓన్లీ Cvr Method మాత్రం మేము ఫాలో అవుతున్నాం. సో మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇదే కదా ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో.